మీరు గమనించారా, ఈ మధ్య ట్రైన్స్ పై అటాక్స్ ఎక్కువైపోయాయి. ఈ ట్రైన్ పట్టాలు తప్పింది, ఆ ట్రైన్ పట్టాలు తప్పింది అంటూ మనం ఎన్నో న్యూస్లు ఈ మధ్యన చూస్తూనే ఉన్నాం. ఇలాంటివి చూసినప్పుడు కేంద్రాన్ని తప్పు పట్టడమే మనకి తెలుసు. కానీ వీటన్నింటి వెనకాల ఒక భారీ కాన్స్పిరసీ ఉందన్న విషయం మీకు తెలుసా? అది ఎంత పెద్దదో, దాని వెనుక ఎవరున్నారో తెలిస్తే ప్రతి భారతీయుడికి రక్తం మరిగిపోతుంది. ఇప్పటి వరకు వీళ్ళు చేసినవి, చేయబోతున్నవి ఇప్పుడు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. కానీ దానికన్నా ముందు నేను మీకు కొన్ని పేపర్ కటింగ్స్ చూపించాలి, మీరు ఖచ్చితంగా చూసి తీరాల్సిందే. ఇది ఆగస్టు ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగున జరిగింది. ఇది మోస్ట్ రీసెంట్ యాక్టివిటీ. రాజస్థాన్ పాళీలో వందే భారత్ ట్రైన్ ఆల్మోస్ట్ పట్టాలు తప్పబోయేది. ట్రాక్కి అడ్డుగా సిమెంట్ బ్లాక్స్ పెట్టారు. సమయానికి వాటిని చూసి తీయగలిగారు కాబట్టి పెద్ద ప్రమాదమే తప్పిపోయిందని చెప్పాలి. లేదంటే నష్టం ఊహకు కూడా అందేది కాదు. ఇక ఇది ఆగస్టు ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగున జరిగింది. ఉత్తరప్రదేశ్ ఫరూఖాబాద్లో భారీ చెక్క దుంగలని రైల్వే ట్రాక్పై పెట్టారు ఇద్దరు రైతులు. పోలీసులు సకాలంలో గుర్తించి వాటిని తీసేశారు. ఆ ఇద్దరు రైతులను పట్టుకొని ఎందుకు చేశారు అంటే ఫేమస్ అవుదామని చెప్పారట. ఇక అదే రోజు రెండో ఇన్సిడెంట్ కూడా జరిగింది. ఇది కూడా ఉత్తరప్రదేశ్లోనే అలీగర్లో రైల్వే ట్రాక్పై అలై వీల్ని పెట్టారు. రైల్వే పోలీసులు అఫ్షాన్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. ఇక్కడ కూడా పెద్ద ప్రమాదమే తప్పిందని చెప్పాలి. ఇక ఆగస్టు ఇరవై రెండు వేల ఇరవై నాలుగు మధ్యప్రదేశ్లోని జబల్పూర్ వద్ద రైల్వే ట్రాక్పై ఒక ఐరన్ రాడ్ని పెట్టడం వల్ల అటుగా వెళుతున్న నైన్పూర్ జబల్పూర్ ట్రైన్ దాన్ని ఢీకొట్టింది. ఈ ఇన్సిడెంట్లో కూడా అదృష్టం మన సైడ్ ఉంది కాబట్టి ఎవరికి ఏం కాలేదని చెప్పాలి. ఇక ఆగస్టు పదిహేడు రెండు వేల ఇరవై నాలుగున ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్ భీమ్సేన్ స్టేషన్స్ మధ్య ట్రాక్ పై ఒక ఫారెన్ ఆబ్జెక్ట్ ని పెట్టడం వల్ల సబర్మతి ఎక్స్ప్రెస్ కి చెందిన ఇరవై బోగీలు పట్టాలు తప్పాయి. అయితే ఇక్కడ కూడా అదృష్టం కొద్దీ ఈ ఘటనలో ఎవ్వరికీ ఏమీ కాలేదు. అయితే ఇప్పటిదాకా మనం చెప్పుకున్న ఇన్సిడెంట్స్ అన్నీ కూడా కేవలం ఒక వారం రోజుల గ్యాప్లో జరిగినవే. దీనికి ఏడాది ముందు అంటే రెండు వేల ఇరవై మూడులోనే అంటే అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై మూడున జైపూర్ ఉదయ్పూర్ వందే భారత్ ఎక్స్ప్రెస్ను పట్టాలు తప్పించడానికి రైల్వే ట్రాక్పై రాళ్లు, ఐరన్ రాడ్లను పెట్టారు. గంగార్ అండ్ సోనియానా స్టేషన్స్ మధ్య రైల్వే ట్రాక్ పై ఈ సంఘటన జరిగింది. లోకో పైలట్ అలర్ట్గా ఉండటంతో భారీ ప్రమాదమే తప్పింది. Railway minister Ashwini Vaishnaw April two thousand twenty త్రీలో పార్లమెంటులో విడుదల చేసిన స్టాటిస్టిక్స్ ప్రకారం రెండు వేల పద్దెనిమిది నుండి చూసుకుంటే మొత్తం మూడు వందల ముప్పై ఎనిమిది ట్రైన్ అటాక్స్ నమోదయ్యాయట. అంటే ట్రైన్స్ని పట్టాలు తప్పించే ప్రయత్నాలు కానీ, ట్రైన్స్ పై దాడి చేయటం కానీ మొత్తం మూడు వందల ముప్పై ఎనిమిది సంఘటనలు జరిగాయి కేవలం ఈ ఐదేళ్లలో. ఇప్పుడు ఇంత చెప్పుకున్నాం కదా, ఇప్పుడు ఈ ఫోటోను చూడండి. వీడి పేరు తెలుసా? ఫర్హతుల్లా గోరి. చూడటానికి రాలిపోయే ముసలి వయసులో ఉన్న వీడు చేసిన ఘోరాలు అన్నీ ఇన్ని కావు. ఫర్హతుల్లా గోరి చేసిన దరిద్రాల గురించి కూడా మాట్లాడుకుందాం. కానీ వీడు దాదాపు ఇరవై ఏళ్ల తర్వాత మళ్ళీ అండర్ గ్రౌండ్ నుండి బయటకు వచ్చాడు.
గత ఆరు నెలలుగా మళ్ళీ యాక్టివ్ అయ్యాడు. ఇప్పుడు వీడి గురించి ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే, వీడొక వీడియోని విడుదల చేశాడు. ఇందులో గోరి ఏమంటున్నాడంటే, ఇండియాలో ఉంటున్న జిహాదీలు అంటే వీళ్ళ స్లీపర్ సెల్స్ని ఒక పిలిపిచ్చాడు. సెక్యూరిటీ కారణాల దృష్ట్యా ఈ వీడియోని నేను మీకు ప్లే చేయలేకపోతున్నాను, కానీ వాడు ఏం చెప్పాడో నేను మీకు చెప్తాను. ఇండియన్ రైల్స్ పై తోచిన స్థాయిలో అటాక్ చేయమని, మొత్తం ఇండియన్ రైల్వే నెట్వర్క్ని విధ్వంసం చేయమని స్లీపర్ సెల్స్ని ఆదేశించాడు. ఇండియాపై వార్ చేయటానికి ఇండియన్ ముస్లిం యూత్ అంతా ఏకం కావాలని స్పీచ్ని దంచి కొట్టాడు. సో ఇప్పుడు అర్థమైంది కదా కనెక్షన్ ఏంటి అనేది. ఆ వీడియో విడుదలైందో లేదో ఇండియన్ రైల్వేస్ పై అటాక్స్ పెరిగిపోయాయి. ఇప్పటిదాకా మనం చెప్పుకున్న రీసెంట్ అటాక్స్ అంటే గత వారం రోజుల్లో జరిగిన అటాక్స్ అన్నీ కూడా ఇతగాడు ఇచ్చినటువంటి స్పీచ్ తర్వాత వచ్చినవి. భవిష్యత్తులో ఇలాంటివి భారీ స్థాయిలో చేయడానికి పెద్ద ప్లాన్స్ చేస్తున్నారు. ఇండియన్ రైల్వే నెట్వర్క్స్ పై దెబ్బ కొట్టి అనిశ్చితి క్రియేట్ చేసి దాని నుండి లాభపడాలని టెర్రరిస్టులు భావిస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఇంత ఓపెన్గా మీ మీద దాడి చేయబోతున్నాము, ఇండియన్ రైల్వే సిస్టమ్ పై దాడి చేయబోతున్నాము అని చెప్తున్నాడు అని అంటే ఇండైరెక్ట్లీ భారత్ని రెచ్చగొడుతున్నట్టే అనిపిస్తుంది. వారికి సిద్ధం కండి అని చెప్పి మనకేదో ఒక సూచన ఇస్తున్నట్టే అనిపిస్తుంది. రెండు వేల రెండులో గుజరాత్లోని అక్షర్ధామ్ ఆలయంపై దాడి చేసింది ఇతనే. ఈ దాడిలో ముప్పై మంది ప్రాణాలు కోల్పోగా ఎనభై మంది గాయపడ్డారు. ఇక రెండు వేల ఐదులో హైదరాబాద్లోని టాస్క్ ఫోర్స్ కార్యాలయంపై ఆత్మాహుతి దాడి చేయించింది కూడా ఇతనే. ఇక రీసెంట్గా మన పక్క రాష్ట్రం బెంగళూరులో రామేశ్వరం కేఫ్ బ్లాస్ట్ చేయించింది కూడా గోరినే. పాకిస్తాన్ ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్ సపోర్టుతో బెంగళూరులోని రామేశ్వరం కేఫ్లో స్లీపర్ సెల్ ద్వారా పేలులకి పాల్పడ్డారు. మార్చ్ ఒకటిన రామేశ్వరం కేఫ్లో జరిగిన ఈ పేలుడులో కనీసం పది మంది గాయపడ్డారు. ఇక గోరి ఆన్లైన్ జిహాదిస్ట్ రిక్రూట్మెంట్ కార్యకలాపాలు చేస్తుంటారని ఢిల్లీ పోలీసులు గతంలోనే తెలిపారు. రెండు వేల ఇరవైలో హోంమంత్రిత్వ శాఖ అతడిని ఒక ఉగ్రవాదిగా ప్రకటించింది. ప్రస్తుతం గోరికి సంబంధించిన మూడు నిమిషాల వీడియో ఒకటి ఇటీవల సామాజిక మాధ్యమాల్లో వెలుగులోకి వచ్చింది. నేను ఇందాక చెప్పాను కదా, ఆ వీడియోని మీకు ప్లే చేసే ప్రయత్నం చేయాలన్నా కూడా కొన్ని కండిషన్స్ వల్ల నేను మీకు చూపించలేకపోతున్నాను. కానీ అతను ఏం చెప్పాడు అనేది చాలా క్లియర్గా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఆ వీడియోలో రైళ్లు, పెట్రోలియం పైప్ లైన్లపై దాడులు, ప్రెషర్ కుక్కర్లు ఉపయోగించి పేలుళ్ళు, హిందూ నాయకులని లక్ష్యంగా చేసుకుని దాడులు చేయాలంటూ గోరి చెప్పాడు. ఈడీ, ఎన్ఐఏ ద్వారా భారత ప్రభుత్వం స్లీపర్ సెల్స్ ని వారి ఆస్తులని లక్ష్యంగా చేసుకుని నిర్వీర్యం చేస్తుందని గోరి వీడియోలో చెప్పాడు. తాము తిరిగొచ్చి ఇండియన్ గవర్నమెంట్ ని షేక్ చేస్తామని వీడియోలో గోరి చెప్పాడు. మూడు వారాల క్రితం టెలిగ్రామ్లో ఈ వీడియో విడుదలైనట్టుగా ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు తెలిపాయి. సో మన ఈ మాటలు చూస్తే అర్థమవుతుంది కదా, ఏదో ఇండైరెక్ట్ గా భారతీయులను రెచ్చగొట్టి యుద్ధానికి సిద్ధం కండి అని చెబుతున్నట్టే ఉన్నాయి.
గోరి హైదరాబాద్కి చెందినవాడు. పాకిస్తాన్లోని హైదరాబాద్ అనుకుంటారేమో, కాదు, మన తెలంగాణలోని హైదరాబాద్లోనే గోరి పుట్టి పెరిగాడు. ఫర్హతుల్లా గోరీకి అబూ సుఫియాన్, సర్దార్ సాహబ్ ఫరూ అనే పేర్లు కూడా ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై నాలుగు వరకు ఇండియాలోనే ఉన్నాడు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇండియాని వదిలిపెట్టేశాడు గోరి. సౌదీ అరేబియాలో చాలా కాలం ఉన్నాడు. రెండు వేల పదిహేను నుండి పాకిస్తాన్లోనే ఉంటున్నట్లుగా ఇంటెలిజెన్స్ వర్గాలు తెలియజేస్తున్నాయి. రెండు వేల రెండులో గుజరాత్లోని అక్షర్ధామ్ దేవాలయంపై జరిగిన దాడిలో ముప్పై మందికి పైగా మరణించిన సంగతి తెలిసిందే. ఈ ఘటనతో సహా అనేక బడా దాడులతో ఫర్హతుల్లా గోరికి డైరెక్ట్గా సంబంధాలున్నాయి. రెండు వేల ఐదులో హైదరాబాద్లోని టాస్క్ ఫోర్స్ కార్యాలయంపై జరిగిన ఆత్మాహుతి దాడి వెనుక కూడా వీడి హస్తమే ఉంది. గోరి ఆన్లైన్ జిహాదిస్ట్ రిక్రూట్మెంట్ కార్యకలాపాలు చూస్తున్నాడని ఢిల్లీ పోలీసులు గతంలోనే చెప్పారు. గోరి ఉగ్రవాదుల హ్యాండ్లర్ అని వారు వెల్లడించారు. కొన్ని నెలల క్రితం పూణే ఐఎస్ఐఎస్ మాడ్యూల్కి చెందిన అనేక మంది ఉగ్రవాదులను దేశవ్యాప్తంగా అరెస్ట్ చేశారు. ఈ మాడ్యూల్ని నడుపుతుంది గోరి అని ప్రూవ్ అవ్వడంతో ఢిల్లీ పోలీసులు గోరి పేరుని రికార్డుల్లోకి ఎక్కించారు. భారత్లో ఐఎస్ఐ స్లీపర్ సెల్స్ ని నిర్వహిస్తోందని, వాటి ద్వారా దాడులకు యువకులను రిక్రూట్ చేస్తుందని అధికారులు అప్పట్లోనే వెల్లడించారు. రెండు వేల ఇరవైలో గోరీకి ఇండివిజువల్ గా టెర్రరిస్ట్ ట్యాగ్ ని కూడా ఇచ్చింది భారత ప్రభుత్వం. టెలిగ్రామ్లో భారీ స్కామ్లు, దేశ విద్రోహ చర్యలకు పాల్పడుతున్న వారు విచ్చలవిడిగా ఈ యాప్ని వాడుతున్నారనే కారణం చేత ఈ మధ్య టెలిగ్రామ్ సీఈఓ పావల్ దురోవ్ని పోలీసులు అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. ఇప్పుడు ఈ గోరీ కూడా టెలిగ్రామ్ నుండే వీడియో సందేశాన్ని పంపించాడు. రెండు వేల పంతొమ్మిది నుండి గోరీ టెలిగ్రామ్ వంటి యాప్స్లో యాక్టివ్గా ఉన్నట్లుగా తెలుస్తుంది. అక్కడ గోరీ ఏం చేస్తున్నాడయా అంటే అబ్బం శుభం తెలియని చిన్నపిల్లలకు, యూత్కి బ్రెయిన్ వాష్ చేయటమే వీడి పని. వాళ్ళని టెర్రరిజంలో దింపడం, ఇండియాలో అనిశ్చితి క్రియేట్ చేయటం, ఇదే వీడి టార్గెట్. వీడి జీవితం అంతా ఇండియాని పడగొట్టడానికే ధారపోశాడు. ఇంకా అదే పనిలో ఉన్నాడు ఈ వయసులో కూడా. ఒక్క టెలిగ్రామ్ అనే కాదు, ఫేస్బుక్లో గోరీకి చాలా యాంటీ ఇండియన్ పేజెస్ ఉన్నాయి. అయితే ఇండియన్ ఏజెన్సీస్ వాటిని గుర్తించి అన్నింటినీ కూడా దాదాపు బ్లాక్ చేసేశారు. ఇక చూస్తుంటే ఫర్హతుల్లా గోరీకి చాలా మంది క్లయింట్స్ ఉన్నారని తెలుస్తోంది. ఒక్కోసారి ఐసిస్కి పనిచేస్తాడు, ఒక్కోసారి ఏమో జైషీ మహమ్మద్కి వర్క్ చేస్తాడు. ఇక ఈవెన్ మనందరికీ బాగా తెలిసినటువంటి ఐఎస్ఐ, ఆల్ ఖైదాతో కూడా పనిచేశాడు గోరీ. ఎంతమందికి పనిచేసినా ఏం చేసినా గోరీ గోల్ ఒక్కటే, టెర్రరిజం. దాంతో ఇండియాని పడగొట్టాలనే చూస్తున్నాడు. ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. రెండు వేల పదిహేను నుండి పాకిస్తాన్ నుండే గోరీ తన ఉగ్రవాద కార్యకలాపాలు నిర్వహిస్తున్నాడు. అయినా కూడా పాకిస్తాన్ ప్రభుత్వం గోరీ విషయంలో ఏం చేయలేదు. పైగా గోరీని సపోర్ట్ చేస్తుంది, పెంచి పోషిస్తుంది. ఎందుకు?
మీరేమైనా గెస్ట్ చేయగలరా? చాలా మంది టెర్రరిస్టులని పాకిస్తాన్ పెంచి పోషిస్తుంది, కానీ గోరీకి మాత్రమే స్పెషల్ ట్రీట్మెంట్ ఉంటుంది. ఎందుకు? ఆన్సర్ చాలా సింపుల్. గోరీ ఒక ఇండియన్, తను పుట్టింది పెరిగింది హైదరాబాద్లోనే. సో ఏదైనా అటాక్స్ చేయిస్తే గోరీ పేరు బయటికి వస్తే పాకిస్తాన్ సింపుల్గా ఏం ఆన్సర్ ఇస్తుంది? మీ ఇండియన్ తను, మీకు మీకు ఏమున్నాయో మీ గొడవల్లో మాకు సంబంధం ఏంటి అని చెబుతుంది పాకిస్తాన్ ప్రభుత్వం. పైగా గోరీ పాకిస్తాన్లో ఉన్నాడన్న విషయాన్ని కూడా దాచిపెట్టడం ఈజీ అవుతుంది. ఈ కారణాలతోనే గోరీని పాకిస్తాన్ ఫుల్గా ఎంకరేజ్ చేస్తోంది. ఫర్హతుల్లా గోరీ ఎప్పటి నుంచో ఉగ్రవాద కార్యకలాపాల్లో ఉన్నా కానీ మనం చెప్పుకున్న వీడియో మార్చిలోనే రిలీజ్ చేశాడు. ఈ మార్చ్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో సరిగ్గా లోక్సభ ఎన్నికలకు ముందు ఈ వీడియో రిలీజ్ చేయడానికి కారణం ఏంటి? లోక్సభ ఎన్నికల సమయంలో అనిశ్చితి క్రియేట్ చేస్తే దాని ప్రభావం ఇంకా ఎక్కువగా ఉంటుంది. అయితే మన ప్రభుత్వం, ఇండియన్ ఎలక్షన్ కమిషన్ అలాంటి సంఘటనలు ఏమీ జరగకుండా జాగ్రత్త పడ్డారు. ఇప్పుడు ఇలాంటి సంఘటనలు పెరగటానికి వెనక ఉన్న కారణం ప్రస్తుతం కేంద్రంలో BJP వీక్గా ఉంది. ఎన్డీఏ పార్టీల సపోర్ట్తోనే BJP అధికారాన్ని ఫామ్ చేయగలిగింది. అసలు BJP అధికారంలోకే రాకూడదు అని ఉగ్రవాద సంస్థలు బలంగా కోరుకున్నాయి, దానికోసం పనిచేశాయి కూడా. కానీ మన అదృష్టం బాగుండి ఎలాగోలాగా BJP అధికారాన్ని అయితే ఫామ్ చేయగలిగింది. ఇప్పుడు మిగతా పార్టీల సపోర్ట్తో ఉంది కాబట్టి ఎలాగైనా పడగొట్టాలని గోరీ ప్లాన్ చేస్తున్నాడు. అందుకే ఈ ట్రైన్ అటాక్స్, ముఖ్యంగా వందే భారత్ పైన అటాక్స్ ఒక భారీ డిస్టర్బెన్స్ ని క్రియేట్ చేసి దాని నుండి ప్రభుత్వాన్ని దింపి వేరే ప్రభుత్వాన్ని తీసుకురాగలిగితే మళ్ళీ ఇండియాలో టెర్రరిస్టులకి పూర్వ వైభవం తీసుకురావచ్చు. నిజానికి అజిత్ దోవల్, జైశంకర్ వంటి డైనమిక్ అధికారులు, రాజకీయ నాయకుల సహకారంతో మన దేశంలో ఉగ్రవాదాన్ని తొక్కి పెట్టేశాడు మోదీ. అందుకే వాళ్ళు ఎప్పుడెప్పుడు ఛాన్స్ వస్తుందా అని ఆతృతగా ఎదురు చూస్తున్నారు. మోదీ ఏ మాత్రం ఛాన్స్ ఇవ్వట్లేదు. ఉగ్రవాదం విషయంలో నో కాంప్రమైజ్ అంటున్నాడు. ఇప్పటిదాకా చేసిందంతా ఓకే, కానీ ఈ రేంజ్లో ఓపెన్ థ్రెట్స్ వస్తున్నాయంటే కేంద్రం ఇంకా ఏం చేయాలి? ఖచ్చితంగా ఇక్కడ ఆపోజిషన్ సపోర్ట్ కావాలి. ఇది దేశ భద్రతకు సంబంధించిన విషయం. ఖచ్చితంగా ఆపోజిషన్ ఫుల్ సపోర్ట్ ఇవ్వాలి. రాజకీయాలు ఈ విషయంలో చేయటానికి లేదు. ఈడీ, ఎన్ఐఏ ద్వారా మరింతగా స్లీపర్ సెల్స్కి వచ్చే ఫండ్స్ని మరింత అగ్రెసివ్గా కట్ చేయాలి. అలాగే టెక్నాలజీని మనం యూజ్ చేసుకోవాలి. ఏఐ టెక్నాలజీతో ఇజ్రాయెల్ ముందుగానే లెబనాన్ రైఫిల్ అటాక్ని పసిగట్టి ఎలా సర్ప్రైజ్ అటాక్ చేసిందో మనం చూసాం. ఇండియా కూడా డ్రోన్స్, ఏఐ టెక్నాలజీని మరింతగా ఇంప్రూవ్ చేసుకోవాలి. అడ్వాన్స్డ్ టెక్నాలజీ అందుబాటులోకి ఉండాలి. శాటిలైట్ ఇమేజెస్ హెల్ప్ తీసుకొని ఉగ్రవాదుల ఆట కట్టించాలి. అలాగే రైల్వే ట్రాక్స్ వద్ద అన్మాన్ జోన్స్లో నిఘా ఉంచాలి. ఉగ్రవాదంపై పోరాటంలో జాతి, కుల, మతాలకి అతీతంగా భారతీయులందరం కలిసి రావాలి. ఎవరైనా బ్రెయిన్ వాష్ చేయటానికి ప్రయత్నిస్తే మీ చుట్టుపక్కల వాళ్ళు వారి గురించి ప్రభుత్వాలకి వెంటనే తెలియజేయండి. ఉగ్రవాదంపై పోరాటంలో మన పాత్ర కూడా ఉంటుందని గుర్తుంచుకోండి. ఇవన్నీ చేస్తే గోరీ కాదు కదా, వాడబ్బా ఎవడొచ్చినా కూడా ఇండియాని టచ్ కూడా చేయలేరు. ఏమంటారు?